హాయ్ ఫ్రెండ్స్, ఆనంది సింహాద్రి బస్తీ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటారు. శశికాంత్ సునందకి వెడ్డింగ్ కార్డు ఎలా ఉందో చూడు, నువ్వు సెలెక్ట్ చెయ్యి అని అంటాడు. ఫైనల్ చేయాల్సింది వాడు ఇంకా ఇంటికి రాలేదు. అన్నీ వాడి సెలక్షన్స్ ప్రకారం జరగాలి. వాడు ఎక్కడున్నా త్వరగా రమ్మంటాను అని ఆదిత్యకి ఫోన్ చేస్తుంది సునంద. ఆదిత్యకి యాక్సిడెంట్ అయినాక ఫోన్ దూరంగా పడి ఉంటుంది. వీడు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి అంటుంది సునంద. వీడిని బైక్ మీద వద్దు కారులో తిరుగురా అంటే వినడు అంటాడు శశికాంత్. ఆనంది సింహాద్రి అదే రూట్లో వస్తూ ఉంటారు. ఆనంది యాక్సిడెంట్ అయిన వ్యక్తిని చూస్తుంది. నాయనా బైక్ ఆపు, అక్కడ ఎవరో పడి ఉన్నారు అని దగ్గరికి వెళ్ళి చూస్తారు. నాయనా ఇక్కడ ఏదో పెద్ద యాక్సిడెంటే జరిగింది అని ఆనంది అంటుంది. అవును బిడ్డ, మనిషిని చూస్తూ ఉంటే ప్రాణం పోయినట్టే ఉంది అంటాడు సింహాద్రి. ఆనంది అతని ఊపిరి చూస్తుంది. ఊపిరి తీసుకోవటం లేదు అని చేయి పట్టుకొని చూస్తుంది. బతికే ఉన్నాడు నాయనా, త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్తే బ్రతుకుతాడు. అంబులెన్స్కి ఫోన్ చేస్తా నాయనా అని ఫోన్ చేస్తుంది ఆనంది. అక్కడ తిరిగే వాళ్ళకి సార్ సార్ ఇక్కడ యాక్సిడెంట్ అయింది అని చెప్తుంది. మరి మీరు ఎందుకు కలగజేసుకుంటారు? అమ్మ అంబులెన్స్కి ఫోన్ చేసి మీ దారిన మీరు వెళ్ళిపోండి, లేదంటే పోలీస్ కేసు అవుతుంది, సాక్ష్యాలు కేసులు అవుతాయి అంటారు. మనిషి ప్రాణాలు పోతుంటే ఇలా అంటారా అంటుంది ఆనంది. ఇవన్నీ మాకెందుకమ్మా అని వెళ్ళిపోతారు. తర్వాత ఇంకో వ్యక్తి వస్తాడు. ఏంటమ్మా అని అడుగుతాడు. అతనిని ఆదిత్య దగ్గరికి తీసుకువెళ్తారు. అతను ఆదిత్యని చూసి ఇతనిని ఎక్కడో చూసినట్టు ఉందే, ఆ ఇతని పేరు ఆదిత్య, నాకు బాగా తెలుసు అని చెప్తాడు. అంతలోపు అంబులెన్స్ వస్తుంది. ఆదిత్యని అంబులెన్స్ లేకి ఎక్కిస్తారు. నాయనా నేను పోతాను ఇతని వెంట అంటుంది ఆనంది. ఆ వ్యక్తి నేను వెళ్తానులేమ్మా, వీళ్ళ ఫ్యామిలీ నాకు బాగా తెలుసు, మా వాళ్ళకి నేను ఫోన్ చేసి చెప్తాను అంటాడు.